హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPS-95 పెన్షన్ పెంపుపై కేంద్రం క్లారిటీ ఇచ్చినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం మాత్రం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఈపీఎఫ్ఓ కింద కవర్ అయ్యే EPS-95 పెన్షన్ను రూపాయలు 1000 నుంచి రూపాయలు 7,500కు పెంచాలన్న డిమాండ్ను కేంద్రం తోసిపుచ్చింది. ఆ ప్రతిపాదన లేదని తేల్చి చెప్పినట్లు కూడా చెప్పుకోవచ్చు. 2019 మార్చి 31 నాటికి ఫండ్ విలువలో యాక్చురియల్ లోటుందని తెలిపింది. అంటే పెన్షన్ చెల్లించేందుకు సరైన రాబడి లేదు. ఎంపీ సురేష్ గోపీనాథ్ మాత్రే లోక్సభలో అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి శోభా కరంద్లాజ్ ఈ సమాధానమిచ్చారు. ఈ స్కీమ్ కింద 80 లక్షలకు పైగా పెన్షనర్లు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలకు ఈ సమాచారం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల పెన్షనర్లకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని, Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే లేదా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మందికి కూడా ఈ సమాచారం, పెన్షన్లకు అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.